హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పివిసి మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం రెనాల్ట్ స్కాలా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పివిసి మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రమన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి చూడొచ్చండి, హర్యానా కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఎన్ఓసి ఇస్తానండి, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Renault Scala RXL variant అండి. రెనాల్ట్ స్కాలా RXL variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే 2014 డిసెంబర్ కార్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2029 డిసెంబర్ దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 72,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరు పేరు మీదకైతే మారిందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా ఢిల్లీలో సెకండ్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. 72,000 కిలోమీటర్లు కూడా జెన్యున్ రీడింగ్ అండి. అలాగే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. ఇంజన్ హెడ్ నుంచి కానీ ఎక్కడ ఇంజన్ లో ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 100కి 70% అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 2014 డిసెంబర్ లో వచ్చినటువంటి టైర్ అంటే ఉంది, 100కి 100% ఉంది. ఇంతవరకు బయటికి తీసింది అయితే లేదండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ చూసుకున్నట్లయితే ఈ కారు మైలేజ్ మంచి మైలేజ్ అయితే వచ్చింది. 1 లీటర్ డీజిల్ హైవే మీద మినిమం 20 నుంచి 23 మధ్యలో అయితే మైలేజ్ వచ్చింది. ఇంకొకటి ఈ కారు 72,000 తిరిగింది. ఈ కారు ఇంజన్ గట్టి ఇంజన్ అంటే నెంబర్ 1 అయితే ఉంటే దాదాపు 5 లక్షల దాకా ఈ కారు ఇంజన్ అయితే తిరిగిద్దండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఈ కారు యొక్క మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే పవర్ విండోస్ ఉన్నాయి, 4కి 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 keys, sorry single key అయితే ఉంది. ఈ కారు కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ లో 2 air bags, driver side, co driver side ఈ కార్ లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్ కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఈ కార్ లో ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా అయితే వస్తాయండి. రేటు కూడా మంచి బడ్జెట్ లోనే ఉంది.
కారు కూడా నెంబర్ 1 ఉంది, రూపాయి పనిలేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక బాడీ విషయంలో చూసుకున్నట్లయితే electrically adjustable, auto foldable side mirrors అయితే ఉన్నాయి. ఇక బాడీ విషయంలో చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. ఎక్కడ బానెట్ కానీ గ్లాసులు కానీ అన్ని కూడా 2014లో వచ్చినటువంటి ఉన్నాయి. కాబట్టి బండికి పిల్లగాళ్ళు ఇంటికాడ పెడితే పిల్లలు గీతలు గీస్తే గీతలు గీశారు, దానివల్ల కారుకైతే టచ్అప్లు అయితే చేపించుకోవడం జరిగింది. అంటే గీతలు పడ్డ చోట టచ్అప్లు అయితే చేపించుకోవడం జరిగింది. ప్రస్తుతానికి గీతలు అయితే లేవు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అక్కడక్కడ పెయింటింగ్ అనేది అయితే పడ్డదండి. కారు బాడీ పరంగా 100కి 100% నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C left లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్, లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది, పేస్టింగ్ కూడా కొత్తగా ఉంది, అది కూడా చూపిస్తానండి. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ అండి, డోరుకు వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నా కూడా ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 3,06,000 రూపాయలు ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 3,10,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు 3,10,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కూడా బార్గెనింగ్ అయితే ఉంది. మిస్ అయితే చేసుకోకండి. చాలా అంటే చాలా నెంబర్ 1 గా కార్ అయితే ఉందండి. 3,10,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. కారు మీకు నచ్చినట్లయితే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. తక్కువ బడ్జెట్ లో మంచి కార్ అండి, చాలా అంటే చాలా నెంబర్ 1 గా పర్ఫెక్ట్ గా ఉంది. ప్రొజెక్టర్ మీకు ఫాగ్ లైట్స్ కూడా అయితే ఉన్నాయి. చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ప్రొజెక్టర్ ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి ఎల్ఈడి డిఆర్ఎల్ తో. అలాగే టచ్ అప్లు అయితే పడ్డాయండి. గీతల పడ్డ చాట మాత్రం ఫ్రంట్ బంపర్, బ్యాక్ బంపర్ పక్కా పడ్డాయి. అలాగే సైడ్లు అంచులు కానీ అవి అయితే పడ్డాయి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. అన్ని 2014లో గ్లాసులు డోర్లు అన్ని కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయండి. చూడొచ్చు. ఎవరైనా కామన్ అండి, గీతలు పడితే కారు మంచిగా ఉంచుకోవాలనుకుంటే టచ్ అప్లు అనేది చేయించుకోవడం కామన్. సెకండ్ హ్యాండ్ కారుకి అది పెద్ద విషయం కాదు. కొత్త కార్లే వాళ్ళ 2024 కార్లు సిటీలో తిరిగితే నెల 2 నెలలు తిరిగితేనే గీతలు అనేవి పడుతున్నాయి. చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ 70% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్ గా పర్ఫెక్ట్ గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70% టైర్ ఉంది చూడొచ్చు. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ లైనింగ్ కూడా పేస్టింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది చూడొచ్చండి. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి డోరు పేస్టింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది చూడొచ్చు. లైనింగ్, డోర్ లైనింగ్ పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే మొత్తం కూడా 2014లో వచ్చినటువంటి గ్లాసులే ఉన్నాయండి కారు చూడొచ్చు. మొత్తం కూడా 2014లో వచ్చినటువంటి గ్లాసులు ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా కూడా 2014లో వచ్చినటువంటి గ్లాసులే ఉన్నాయి చూడొచ్చు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, డిఫాగర్ కూడా అయితే ఉంది, డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. టైర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు, పెట్టుబడి కూడా అయితే ఏం లేదు. అలాగే ఎలవెల్స్ కూడా చాలా నీట్ గా అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. రైట్ సైడ్ లో కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% ఉంది. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే చూడొచ్చండి. కీ ఏది కార్ కి? డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చు. కీ ఎంట్రీ చేసి స్టార్ట్ చేయాల్సి ఉంటది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. ఏసీ కూడా చిల్ ఏసీ అండి, మంచి వర్కింగ్ లో ఉంది ఏసీ చూసుకున్నట్లయితే. అలాగే చూసుకున్నట్లయితే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ స్క్రీన్ అయితే ఉంది, ఆండ్రాయిడ్ స్క్రీన్. ఇందులో మీకు యూట్యూబ్ వస్తుంది, నావిగేషన్ వస్తుంది, ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు. చాలా చాలా స్మూత్ గా అయితే ఉంటుందండి ఈ స్క్రీన్ చూసుకున్నట్లయితే చూడొచ్చు. అలాగే సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ అండి, రీడింగ్ వచ్చేసి 72,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ ఈ కార్ వచ్చేసి చూడొచ్చండి ఒకసారి, 72,390 కిలోమీటర్లు తిరిగింది. అలాగే క్లస్టర్ లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. 100కి దాదాపుగా 80% సీట్ కవర్ అయితే ఉంది. కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో అలా నీట్ గా అయితే ఉంది. ఎటువంటి షేడింగ్స్, ఎటువంటి మరకలు అయితే లేవండి. గేర్స్ 1 నుంచి 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు చూడొచ్చు. స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే లెగ్ రూమ్ కానీ చాలా బాగుంటది ఈ కారుకి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తాను ఒకసారి. బానెట్ డిక్కీ ఎత్తు డిక్కీ స్పేస్ కూడా సెడాన్ కార్ కాబట్టి స్పేస్ చాలా చక్కగా ఉంటది. అలాగే మీకు ఇంత బారున్నా కూడా కారు మైలేజ్ మంచి మైలేజ్ వచ్చేది. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. 2014లో వచ్చినటువంటి పేస్టింగ్ ఇంకా కొత్తగా అంతే ఉంది. అలాగే టూల్ కిట్ ఉంది, చూడొచ్చండి. కార్ అయితే మిస్ చేసుకోకండి, తక్కువ బడ్జెట్ లో మంచి కార్ అండి. అలాగే స్టెప్నీ టైర్ 2014లో వచ్చినటువంటి టైర్ ఇంతవరకు బయటికి తీయలేదు, చూడొచ్చు, మార్కింగ్ తో అంతే ఉంది, కొత్త టైర్ అండి. అలాగే యాప్రాన్స్ పొజిషన్ అనేది చూపిస్తానండి. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. పేస్టింగ్ చెప్పే కదా ఇందాక, కొత్తగా అంతే ఉంది చూడొచ్చు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో కొత్తగా ఉందండి. కార్ ని మిస్ చేసుకోకండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ ఉంది. మొత్తం కంపెనీ లేబుల్స్ తో అయితే కార్ అయితే ఉందండి. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీక్లు అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా ఇంజన్ అయితే ఉందండి, చూడొచ్చు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంది. మొత్తం కంపెనీ లేబుల్స్ తో అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటరీ, ఒకసారి ఇంజన్ ఆపు, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంకోటి ఏంటంటే నా మైక్ కొద్దిగా ప్రాబ్లం అయితే ఉందండి. ఒక్కోసారి నాయిస్ అనేది డిఫరెంట్ గా పడుతుంది. ఇంజన్ యొక్క నాయిస్. ఇంజన్ మీకు 100కు 100% గ్యారంటీ ఇస్తాను. నెంబర్ 1 ఉంది. ఇంజన్ కాదు, మొత్తం బాడీ కానీ ఒక్క రూపాయి కూడా పని లేదండి. తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉంది. 3,10,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై.